మాణిక హరిమా హరమాణిక హరిమా మాణిక జయమాణిక జయమాణిక
ఏ గురు ఎక్కడ కదా
జయమాణిక హరి మాణిక. వాయమ్మో, మంది ఉన్నాయి. వద్దు, మనం మళ్ళీ ముందర కురకాలి. ఓయమ్మో, తక్కువ పబ్లిక్ ఉన్నారా నాయన, రోడ్డు ప్యాక్ అయిపోతుంది.
మహారాజు ఆడు మహారాజు నాకు.
అన్న స్టార్ట్. కొంచెం స్టార్ట్.
పర్లేదు, మైక్ సౌండ్
చెప్పండి.
జై శ్రీరామ్. ఓం శ్రీ అనంత పద్మనాభ స్వామి నమః. రెండు వేల పంతొమ్మిదిలో హిందూ జనశక్తి ఆధ్వర్యంలో శ్రీ సదానంద రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, అంజిరెడ్డి గారు, నరసింహులు గారు వీరి ఆధ్వర్యంలో ప్రారంభమైన ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా దిగ్విజయంగా జరుగుతూ ఉంటుంది. నిజంగా చాలా సంతోషించాల్సిన విషయం. అయితే ఏదైతే లక్ష్యంతో అంటే అనంతగిరి ఆలయాన్ని, అనంతగిరి కొండల్ని పరిరక్షించాలన్న ఉద్దేశంతో స్టార్ట్ చేశారో దాని విషయంలో ప్రభుత్వం కూడా కొంత చొరవ తీసుకోవాలని గతం నుంచి కూడా మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాం. కానీ ఇప్పటికి కూడా ఇంకా ప్రభుత్వం పూర్తిగా స్పందించట్లేదు. అదేవిధంగా ఈ ఉత్సవాన్ని అధికారికంగా జరపాలనేది మొదటి డిమాండ్ అయితే, రెండవది ఆలయానికి, అనంత పద్మనాభ స్వామి వారి ఆలయానికి రికార్డుల పరంగా కూడా తగినంత భూమిని కేటాయించాలని కూడా ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ దాని విషయంలో కూడా ఇప్పటివరకు ఎటువంటి స్పందన లేదు. దయచేసి ప్రభుత్వం వారికి, దేవాదాయ శాఖ వారికి మళ్ళీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, వీలైనంత త్వరగా అనంత పద్మనాభ స్వామి వారి ఆలయానికి భూముల్ని కేటాయించండి. ఇది హిందువుల యొక్క విజ్ఞాపన అనుకోండి. ఈ విజ్ఞాపన స్థాయి మీరి మేము డిమాండ్ చేసేదాకా వెళ్ళి దాన్ని ప్రజా పోరాటంగా మార్చేదాకా తేవద్దని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
రెండు వేల పంతొమ్మిదిలో ఈ గిరిరక్ష గిరి ప్రద ప్రదక్షిణ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ అనంతగిరి కొండలను కాపాడాలని చెప్పేసి, ఈ కొండలు అనంత పద్మనాభ స్వామికి చెందినవైనటువంటి దాన్ని ప్రకటించడానికి ఈ గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకా మిగతా డిపార్ట్మెంట్స్ మున్సిపల్ వాళ్ళు కావచ్చు, ప్రభుత్వ శాఖలు అందరూ కూడా ఈ అనంతగిరి యొక్క టెంపుల్ యొక్క విశేషాన్ని తగ్గియడానికి కానీ, లేకుంటే దేవాలయానికి ఎలాంటి భూమి లేదు అనేటువంటి దాన్ని ప్రూవ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి దాంట్లో భాగంగా మేము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
అయితే ఇప్పుడు మన రికార్డు పరంగా పెద్దలు చెప్పినట్టు, లలిత్ కుమార్ గారు చెప్పినట్టు రికార్డు పరంగా అనంతగిరి యొక్క దేవాలయానికి ఎలాంటి భూమి రికార్డులలో లేదు. కానీ దేవాలయంలో ఉన్నటువంటి పరిసరాలను పరిశీలించినట్లయితే దేవాలయంతో పాటు దాదాపు ఏడెనిమిది గుండాలు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ గుండాలన్నీ కూడా గతంలో వాడుకలో ఉన్నటువంటివి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అనేక ఏవైతే నిర్మాణాలు ఉన్నాయో నిజాం కాలం కన్నా ముందటి నుంచి కూడా ఈ నిర్మాణాలు అనేటువంటివి ఉన్నాయి. అప్పట్లో ఇవి సత్రాలుగా, గుండం దగ్గర ఉన్నటువంటి సత్రాలుగా, అలాగే మూసీ నది యొక్క జన్మస్థానంగా దీన్ని ఆ రోజులలో కూడా చరిత్ర పుటల్లో ఉంది. కాబట్టి ఈ యొక్క మార్కండేయ గుహ ఏదైతే ఉందో ఆ ప్రాంతం కావచ్చు, నేను చెప్పినటువంటి నిర్మాణాలు ఉన్నటువంటి ప్రాంతం అంతా కలిసి దాదాపు వంద ఎకరాల లోపల ఈ విస్తీర్ణం అనేటువంటిది కలిగి ఉంటుంది. ఫారెస్ట్ అధికారులు ఏమంటారంటే చెట్లను కొడుతున్నారు అది ఇది అంటారు. కానీ మీరు అందరూ కూడా మనం గమనించినట్లయితే ఈ గుడి ప్రాంతంలో తప్ప పెద్ద వృక్షాలు ఎక్కడ లేవు. ఎక్కడ పోతున్నాయి మరి? గుడి ప్రాంగణంలో నేను చెప్పినటువంటి యాభై వంద ఎకరాల మధ్యలో మాత్రమే చెట్లు మిగిలి ఉన్నాయి. మిగతా ప్రాంతాల్లో చెట్లన్నీ కూడా కొట్టివేయబడ్డాయి. ఈ మధ్యకాలంలో మళ్ళీ ఆ చెట్లను ఏదో పెంచుతామని చెప్పేసి జాలీలు వేయడం ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి మనం ఎలాంటి అభ్యంతరం చెప్పట్లేదు. అటవీ పరిరక్షణ మనందరి బాధ్యత, పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యత. కానీ అలాగే వేల సంవత్సరాల నుంచి అంటే ఈ మార్కండేయ పురాణం కావచ్చు, విష్ణు విష్ణు పురాణంలో ఈ అనంతగిరి యొక్క కొండ యొక్క ప్రస్తావన ఉన్నది. ఆ రోజు నుంచి ఉన్నటువంటి ఈ యొక్క ఆలయాన్ని చరిత్రను అలాగే కొనసాగించాలని, ఈ దేవాలయ అభివృద్ధికి అన్ని శాఖలు కూడా మా మనందరికీ కూడా సమన్వయంతో పనిచేసి ఈ దేవాలయానికి భూమి కేటాయించాలని చెప్పేసి.
నమస్కారం. గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం అనంతగిరి కొండలను కాపాడుకోవడం. ఎట్లా కాపాడుకోవడము, ఎందుకు కాపాడుకోవడం, ఎవరికి ఎవరి నుంచి కాపాడుకోవడం అనేది ఆ విషయానికి వస్తే, ఇక్కడ అన్యమతస్తులు కానీ లేకపోతే కబ్జాకోరులు కానీ కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్న తరుణంలో ఈ ఆలోచన రావడం జరిగింది. దీన్ని రెండు వేల పంతొమ్మిదిలో అంతకుముందు జరిగిన సంఘటనలు ఉద్దేశించి దాన్ని బేస్ చేసుకొని ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ అది అది ఒక నలుగురితో స్టార్ట్ అయినా కానీ ఇప్పుడు నాలుగు వేల మందికి రీచ్ అయ్యే పరిస్థితి ఉంది. ఇంకా ఎక్కువ భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మందికి రీచ్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంకొకటి, ఈ అనంతగిరి కొండలు అనంత పద్మనాభ స్వామి అని చెప్పేసి చెప్పడం ముఖ్య ఉద్దేశం దీన్ని. అయితే ఈ అనంతగిరి అనంత పద్మనాభ స్వామి కొండలు ఆయనవే అని చెప్పేసి ఆల్రెడీ అనంతగిరి ఆయన పేరు మీద ఉంది. కాకపోతే ఆయన ఆయన పేరు పైన ప్రభుత్వ రికార్డులో ఒక గుంట జాగా కూడా లేదు. దానికోసం కూడా భవిష్యత్తులో మనము ప్రజల్లో, హిందువుల్లో ఒక అవగాహన తెచ్చి ఆయనకు ఆయన పేరు మీద కనీసం ఒక ఒక వంద ఎకరాల్లో, రెండు వందల ఎకరాల్లో రెవెన్యూ రికార్డులో లేకపోతే ప్రభుత్వ రికార్డులో చేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
ఓం నమో ఓం నమో అనంత పద్మనాభాయ నమః. ప్రతి సంవత్సరము శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి కొలువున్నటువంటి అనంతగిరి చుట్టూ గిరి ప్రదక్షిణ అనేటువంటిది గత ఆరు సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది నుండి ప్రారంభమై ఇప్పటికీ ఆరో సంవత్సరము గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ఇది ఆధ్యాత్మికమైనటువంటి గిరి ప్రదక్షిణ కార్యక్రమము. ప్రకృతి రమణీయంగా ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి అనంతగిరి, ఈ అనంతగిరి చుట్టూ ఉన్నటువంటి కొండల చుట్టూ మొత్తం కూడా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మన భవానీమాత ఆలయము నుండి ప్రారంభమయ్యి అక్కడ నుండి మేఘనా టౌన్షిప్, తర్వాత శుభం శుభం ఫంక్షన్ నుంచి జేదుపల్లి, గోధుమగూడ, గోధుమగూడ జేదుపల్లి, కెరెల్లి సత్యసాయి టెంపుల్ నుంచి ఈ విధంగా బుగ్గ రామలింగేశ్వరం గుండా బండబాయి ద్వారా సాయంత్రము ఫైవ్ ఓ క్లాక్ వరకు మనకు పుష్కరిణి ద్వారా సంప్రోక్ష కార్యక్రమం పూర్తి చేసుకొని దర్శనం తర్వాత కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం మొత్తం కూడా సుమారుగా ఇరవై రెండు ఇరవై మూడు కిలోమీటర్లు దూరము మనకు కార్యక్రమం జరుగుతుంది. దీనికి సంబంధించి భక్తులు పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. గత చుట్టుపక్కల గ్రామాల వారు, తర్వాత పక్కకు ఉన్నటువంటి నవాపేట నుంచి కానీ ఇతర ఇతర కార్యక్రమ మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుంచి రావడం, భక్తుల యొక్క కోరికలు కూడా తీరినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఆ భక్తులు ఈ గిరి ప్రదక్షిణలో కార్యక్రమం అనేటువంటిది పాల్గొంటున్నారు. దీన్ని ఈ అనంతగిరి కొండలు అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా అనంతగిరి అనంత పద్మనాభ స్వామికి చెందినవి. ఇవన్నీ కూడా పొల్యూషన్గా అయితే ప్రకృతి కూడా మొత్తం కూడా పర్యావరణం రక్షించే ఉద్దేశంతో కూడా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేటువంటిది చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా మొట్టమొదటగా కార్యక్రమాన్ని రూపకల్పన చేయాలని చెప్పేసి సదానంద అన్న గారికి ఆలోచన అవడం, తర్వాత మాతో పంచుకొని నేను, తర్వాత శ్రీనివాస్ గారు, నరసింహ అన్న గారు వీరందరూ కూడా ప్రణాళిక చేసి మొట్టమొదటి కార్యక్రమాన్ని నవాపేట మాణిక్ ప్రభు వారి పీఠ పీఠాధిపతి గారిని కూడా ముఖ్య అతిథిగా పిలిచి వారందరితో కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అది ఈ ఇప్పటికి కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. భక్తులందరూ కూడా కార్యక్రమం పాల్గొనేందుకు ధన్యవాదాలు.
సుమారు ఎంతమంది పాల్గొంటున్నారు?
సుమారుగా ఈ ఈ సంవత్సరం ఒక రెండు వేల మంది వరకు పాల్గొన్నటువంటి అవకాశం ఉంది.
ఏ ఏ సంఘాలు పాల్గొన్నాయి ఇలా?
దీనిలో హిందూ జనశక్తి కార్యక్రమం సంబంధించి, తర్వాత మాణిక్ప్రభు సంస్థానం వారు, తర్వాత ఇప్పుడు జ్ఞానపీఠం సంబంధించినటువంటి స్వామీజీ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది.
గీతావాహిని అంటారు, చెప్తారు చెప్తారు.
గీతావాహిని గీతా గీతావాహిని ఒక మహిళా కార్యకర్తలు అందరూ కూడా, పురుషులు అందరూ చాలా మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పెద్దలు, చిన్నపిల్లలు అందరూ కూడా పాల్గొంటున్నారు. అమ్మవారు.
జై శ్రీరామ్.
షార్ట్ అండ్ స్వీట్ చెప్పేసి రెండు రెండు
అనంతగిరి ప్రదక్షిణ కార్యక్రమానికి విచ్చేస్తున్న భక్తులందరికీ నమస్సుమాంజలు. తర్వాత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలలో ప్రధానమైన ఏంటంటే మనల్ని మనం రక్షించుకోవడం, ధర్మ పరిరక్షణ కోసం ప్రారంభించబడింది. అట్ the same time ధార్మిక భక్తి, తర్వాత ఈ ప్రాంత విశిష్టత, ఈ అనంతగిరి కొండల పరిరక్షణ ధ్యేయంగా ఇది ముందుకు సాగుతుంది. ఇది తొమ్మిది సంవత్సరాల క్రితం, ఇది పదవ సంవత్సరము. పదవ సంవత్సరం పది సంవత్సరాల క్రితం అనంతగిరుల పరిర పరిరక్షణ సమితిని ఏర్పాటు చేసుకొని కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. దాంట్లో భాగంగా పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో ఈ గిరి ప్రదక్షిణను ప్రారంభించడం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే హైదరాబాద్లో ఎవరో చనిపోతే వాళ్ళని తీసుకొచ్చి అనంతగిరి కొండల్లో దాపెడదామని, వాళ్ళని మూసి పెడదామని ఈ కార్యక్రమాలు జరిగినాయి గత ప్రభుత్వ హయాంలో.
శ్మశాన వాటిక
శ్మశాన వాటికల్లో తీసుకొచ్చారు. అటు కబ్రస్థాన్, తర్వాత క్రిస్టియన్లకు బొందలగడ్డకు ఒక ఇరవై ఎకరాలు కేటాయించారు. వాటిని మేము తొలగించినాం. దాని మీద చాలా కొట్లాటలు గిట్ట అయినాయి. దాన్ని మేము ఎట్లా రక్షించుకోవాలి, మా కొండలను మేము ఎట్లా రక్షించుకోవాలి, మా అనంత పద్మనాభ స్వామి గిరులను ఎట్లా మేము ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఇరవై నాలుగు కిలోమీటర్ల ఇరవై ఐదు కిలోమీటర్ల అనంతగిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఇందులోకి ఎవరు లోపలికి మేము మేము ఏర్పాటు చేస్తున్న దాంట్లో ధర్మ పరిరక్షణ కోసమే, అనంతగిరుల రక్షణ కోసం, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా, తర్వాత ఈ ప్రాంత జీవ వైవిధ్యం దాగి ఉన్న అనంతగిరులను కాపాడుకునేందుకు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. దీన్ని కొనసాగిస్తున్నాం. దీన్ని దీన్ని ఎవరో పిలిస్తేనే వస్తామనే కాకుండా భక్తులు, ప్రజలు అందరూ, కులాలు మతాలు ఇక్కడ లేవండి, ఇవి అన్నీ సృష్టిస్తున్నాయి. ఎవరో అన్య మతస్థులు వీటిని కులాలు మతాలను సృష్టిస్తారు. మనది హిందూ ధర్మం. ఈ ధర్మాన్ని కాపాడుకోనికే ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది?
ఇది తొమ్మిది ఇది పదో సంవత్సరం. ఇది గిరి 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 పరిరక్షణ ఆరో సంవత్సరం నుంచి కొనసాగుతుంది.
గిరి ప్రదక్షిణ ఆరో సంవత్సరం.
దా ఇటు దా.
ఇది పెరుగు పెరుగుకుంటూ వస్తుంది.
ఇది ఫస్ట్ మేము మా మిత్రులం
మళ్ళకు రెండు రెండు
ఏదా
నలుగు నలుగురు నలుగురు
రెండు ముక్కలు హిందూ జనశక్తి బ్యానర్ కూడా పాల్గొంటున్నాను.
చెప్పు చెప్పు.
నలుగురితో ప్రారంభమైన ఈ గిరి ప్రదక్షిణ ఈరోజు ప్రతి సంవత్సరము అంచెల వారుగా, అంటే మొదటి సంవత్సరము పదకొండు వందల మందితో కొనసాగింది. రెండో సంవత్సరం రెండు వేల రెండు రెండు వేల మంది వచ్చారు. మూడో సంవత్సరం అట్లా అదే కంటిన్యూ అయింది. నాలుగో సంవత్సరం, ఐదో సంవత్సరం దాదాపు మూడు వేలన్నర నాలుగు వేల మంది వచ్చారు. ఈసారి గిట మూడు వేలు నాలుగు వేల వరకు పబ్లిక్ వచ్చి పాల్గొంటారు. వాళ్ళే కాకుండా ఇంకా చాలామంది అర్ధపాదం అంటే మనకు బుగ్గరామేశ్వరం దగ్గర మొదలై వాళ్ళు అనంతగిరి బండా హనుమా హనుమాన్ దేవాలయం.
జై శ్రీరామ్. ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఈరోజు దాదాపు ఒక ఐదు వందల మంది భక్తులు శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి బ్రహ్మోత్సవాల ముగింపు కార్యక్రమంలో అనంత పద్మనాభ స్వామి
ఒక కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ పాదయాత్ర చేశారు, దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్లు. సో మన సాంప్రదాయంలో, హిందూ సాంప్రదాయంలో ఆ, అమ్మవారు కావచ్చు, మరి ఆ, దేవతలందరూ కూడా కొండల పైన మరి గుట్టల పైన ఉంటారు. ఎందుకంటే ఆ, కొండలకి దేవద దైవ దర్శనంలో మనము శారీరక శ్రమ అంటే కొండలు ఎక్కడం కావచ్చు, గిరి ప్రదక్షిణ చేయడం కావచ్చు, మరి రోజు భగవంతుని దర్శించుకోవడం కావచ్చు. దీంట్లో ఏమవుతుందంటే ఆధ్యాత్మికతతో పాటు శారీరక శ్రమ కూడా ఉంటుంది. ఈరోజు చాలామంది మనం చూస్తే మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, మరి వీళ్ళందరూ కూడా ఉదయాన్నే ఆరు గంటలకు లేచి మరి పదకొండు లోపలనే మా మొత్తం ఇరవై ఐదు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయడం జరిగింది. ఇది చాలా మంచి పరిణామం. ఎక్కడి నుంచో నవాబ్పేట, మరి సాధనగర్, వేరే ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. సో రోజు రోజుకి అనంత పద్మనాభ స్వామి వారి ఆదరణ పెరుగుతూ ఉంది. సో దీన్ని ఇంకా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్ది భక్తులకు కావాల్సిన సౌకర్యాలు అభివృద్ధి చేస్తే ముందు ముందు ఇది మళ్ళీ ఒక యాదగిరి గుట్టలాగా కావచ్చు, తిరుపతి కొండలాగా కావచ్చు ప్రసిద్ధి చెందే అవకాశం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తాను.